Hello guys, welcome back to our YouTube channel Anilramya seven six five. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే, నేను మా ఎక్స్ లవర్తో ఫోన్ మాట్లాడుతున్నట్టుగా మా వైఫ్ పైన అయితే ప్రాంక్ చేయబోతున్నా. ఆమె రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూడండి. ఇంకా మన ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అట్లా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీకేమైనా కొత్త కొత్త కంటెంట్స్ మీకేమన్నా ఉంటే కామెంట్ రూపంలో కింద అయితే తెలియజేయండి. మేము ఆ కాంప ఆ కామెంట్ చూసుకొని మేమైతే వీడియో అయితే చేయడం స్టార్ట్ చేస్తాము. అట్లనే మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మా వైఫ్ని అయితే తీసుకొని వచ్చేసిన తర్వాత అక్కడి నుంచి వీడియో అయితే కంటిన్యూ చేద్దాం friends. Okay,
A few moments later.
అక్క, నీకు ఒకటి చెప్పాలక్క.
ఉమ్, చెప్పు.
బావ చాలా ఎక్కువ చేస్తుండు. ఒక టూ త్రీ డేస్ నుంచి చూస్తున్నా. మరి
ఏం ఎక్కువ చేస్తున్నాడు అసలు?
వేరే వాళ్ళ ఒక అమ్మాయితోటి మాట్లాడుతాండు.
ఉమ్,
ఉమ్, చూస్తున్నావు
అతిలోక సుందరి, అతిలోక సుందరి, తోలి చూపుకే ఇలా మత్తిపోయేనే.
రెండు మూడు రోజుల నుంచి.
ఉమ్. నీకేమో నువ్వేమో ఆడి మీద చెప్పు, నువ్వు ఆడేమో నీ మీద చెప్తాడు. మీ ఇద్దరికి అసలు ఎందుకు పడదు ఏంటి అసలుకి? ఆ?
ఆయనకే నా మీద పడట్లేదు. మరి ఇదైతే మరి కొంచెం సీరియస్ మ్యాటర్ అయింది. నువ్వే చూసుకోవాలి ఏదైనా.
ఉమ్, చూద్దాం.
ఉమ్. ఇప్పుడు వస్తానంటే చూపిస్తా.
ఉమ్, వస్తాడు.
ఉమ్. అద్దా.
అక్కడికి వెళ్ళిన తర్వాత బాగా మాట్లాడాలి చెప్పాలా, అప్పుడు నేను సంగతి చెప్తాను రమ్య.
ఇప్పుడు చూసి ఎవరి సంగతి చెప్తావో చెప్పు.
ఆ.
చూడు, ఒక నిమిషం
ఉమ్.
చూడు. ఇప్పుడు ఎవరిని అంటావు?
ఉమ్.
ఒక టూ త్రీ డేస్ నుంచి మాట్లాడుతాండు ఇట్లనే.
నీ ఫోన్ ఎత్తితే పోతాను రా.
చూస్తున్నావా ఎట్లా చేస్తున్నాడో ఈయన నమ్మిచ్చి.
ఉమ్,
గాలిలో చిందులు వేసిన జెండాలా చిందులు వేసెను నువ్వు వచ్చావా.
నేను మాట్లాడుతున్నా ఏంది
ఆ, ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? ఫ్రెండ్స్తో మాట్లాడితే ఎందుకు కట్ చేసి చెవిలో పెట్టినా చెప్పు ఫోన్.
మరి కట్ చే మరి కట్ చేయకపోతే మరి నువ్వు వచ్చినప్పుడు ఫోన్ మాట్లాడుకుంటుండాలా?
ఆ. ఏ అమ్మట నువ్వు ఎందుకు కట్ చేసి చెవిలో పెట్టినావు చెప్పు. నేనంతా ఏమైంది మాట్లాడడానికి ఏమైంది చెప్పు.
నేను ఇగో నేను నా మాట నేను ఫ్రెండ్ గానితో ఫోన్ మాట్లాడుతున్నా, నన్ను ఊకే ఊకే
ఆ. నువ్వు ఇట్రా, నువ్వు ఇటు వచ్చి మాట్లాడు.
ఇక్కడికి వచ్చి మాట్లాడింది.
నువ్వు నాకు కావద్దు, నన్ను ఊరికే సతాయించకు చెప్తాను.
ఎందుకు సతాయించొద్దు?
అరే నేను ఫ్రెండ్ గారితో ఫోన్ మాట్లాడుతున్నాను, నువ్వు ఎవరితో అనుకుంటాను? నువ్వు
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నాకు తెలుసు, నీ లవర్తో ఎవరితో మాట్లాడుతున్నావు.
నాకు పెళ్ళై పెళ్ళంతో మాట్లాడడానికే నాకు దిక్కులేదు సరిగ్గా, మళ్ళీ నాకు లవర్ ఒకటి.
నాకు మెసేజ్ మరి ఫ్రెండ్స్తో మాట్లాడితే మరి నేను రాగానే ఎందుకు ఫోన్ బంద్ చేసినా చెప్పు.
నేను ఫోన్ బంద్ చేయలేదు. అరే అయిపోయింది టాపిక్, మాట్లాడడం అయిపోయింది, బంద్ చేసిన.
నువ్వు గబగబ నిదానంగా బంద్ చేసి పెట్టుకోవచ్చు కదా, ఫాస్ట్గా ఎందుకు బంద్ చేసి చెవిలో పెట్టుకుంటా?
నిదానం ఏం ఫాస్ట్, నేను నేను మాట్లాడడం అయిపోయింది, నేను బంద్ చేసి పెట్టుకున్నాను. నువ్వు వచ్చావు అని చెప్పి నేను బంద్ చేసిన ఫోన్. ఇంకా
ఎందుకు బంద్ చేయాలి? అదే మాట్లాడచ్చు కదా కంటిన్యూగా.
ఇంకేం లేదు మాట్లాడనీకి, ఏం లేదు ఆడ. నేను బంద్ చేసిన ఆల్రెడీ అయిపోయింది, మాట్లాడడం అయిపోయింది, నేను బంద్ చేసిన.
నాకు తెలియదు కానీ నువ్వు మాట్లాడుతున్న వేరే వాళ్ళతోటి నాకు చెప్పు.
నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఎందుకు అలా
ఎవరితో మాట్లాడితే నేను పొద్దున కాల్ వచ్చింది, ఇందాక కూడా నువ్వు కాల్ వచ్చింది, ఒక అమ్మాయి కాల్ చేసింది, మెసేజ్ చేసింది.
ఎవరు ఎవరు చేశారు?
నేనైతే హలో అనగానే అమ్మాయి బంద్ చేసింది. నేను కాల్ చేస్తే కూడా అవు మరి నేను కాల్ చేస్తే కూడా తర్వాత రిటర్న్ కూడా కాల్ చేసి లిఫ్ట్ చేయలేదు.
నా ఒక్క అమ్మాయి కాదు,
ఏంటి చెప్పు, ఏం దాస్తున్నావు నా దగ్గర చెప్పు.
నేనేం దాయట్లేదు రమ్య, నేను ఎవరితోటి ఫోన్ మాట్లాడట్లేదు, అర్థమవుతుందా? నేను నా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటాను, నాకు ఫ్రెండ్స్ ఉంటారు. అయితే నేను ఎవరితో ఫోన్లు మాట్ నువ్వు ఫస్ట్ గల్లా వదులు, నువ్వు గ కొడేస్తాను ఇగో, నాకు కోపం రా నీకు గల్లా.
ఫ్రెండ్స్ అయితే ఎప్పుడు మాట్లాడితే ఎందుకు వదిలే ఎందుకు వదిలేదు గల్లా? ఆహా, ఎందుకు కొట్టు, ఏం కాదు.
అరే నువ్వు గల్లా వదిలి మాట్లాడు, నువ్వు గల్లా వదిలి మాట్లాడు, వదలమన్నప్పుడు వదులు.
ఆహా, వదలను వదలను గల్లా. నువ్వు చెప్పు ఫస్ట్ చెప్పు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు?
అరే నేను ఎవరితో మాట్లాడతా రమ్య, నేను ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటున్నా అంటే ఏం చూపించాలి నీకు?
అవు చూపి, ఎవరు ఫ్రెండ్స్ చూపి.
అన్ని పర్సనల్స్ ఉంటే అన్నీ చూపిస్తారా?
ఏం చూపియాలి మరి.
ఎందుకు చూపించాలా?
ఏం దాస్తావు నా దగ్గర? ఏడా
అరే నేనేం దాస్తున్నా, నేను ఫోన్ చేసి మాట్లాడుకుంటున్నానే చెప్పిన.
మరి చూపి కదా ఎవరితో మాట్లాడుతున్నావు?
అరే నేను చూపినమ్మాయి, ఇప్పుడు ఏంది, నేను చూపిను, నేను చూపిను గో సతాయించుకు కొడేస్తాను చెప్తున్నాను నన్ను సతా.
ఎందుకు చూపించు? చూపియాలి. చూపించకపోతే నువ్వేదో తప్పు చేస్తున్నావు అని ఎందుకు కొడతావు చెప్పు, రీజన్ చెప్పి.
అరే నేను ఫ్రెండ్స్తో కూడా ఫ్రీడమ్గా ఉండొద్దా?
మరి చూపి, మరి చూపి నెంబర్ చూపియచ్చు కదా.
ఏం
ఇది మాకే మాకే సొంతం.
చూపించాలా? అరే నాకు పర్సనల్స్ ఉండవా? ఇంకా నాకు అంటూ నాకు ఒక లైఫ్ ఉండదా? నేను ఇంకా ప్రతిదీ నీకు దగ్గర షేర్ చేసుకోవాలనా?
లైవ్ ఉంటుంది కదా, షేర్ చేయాలి మరి ప్రతి.
ఎట్లా షేర్ చేస్తారు చెప్పు?
ఎందుకు నేను బయట నువ్వు షేర్ చేసుకుంటే
ఇప్పుడు ఇప్పుడు నువ్వు మీ ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నావు, నేను అడుగుతున్నానా నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు అని?
నువ్వు అడగకుండా నేను చెప్తూనే ఉంటాను.
నేను చెప్పను అట్లా, నేను చెప్పను.
ఎందుకు ఎందుకు చెప్పు, ఎందుకు దాస్తావు?
అరే ఫ్రెండ్స్ కూడా నీకు చెప్తారు అన్నీనే,
చెప్పాలి మరి, చెప్పకపోతే ఎట్లాగా చెప్పు.
ఎట్లా చెప్తారు చెప్పు? ఇప్పుడు నువ్వు బాజీతో మాట్లాడుతున్నావు, ఇంకా సాయి పూజతో మాట్లాడుతున్నావు, వీళ్ళందరితో మాట్లాడుతున్నావు, మళ్ళీ మీ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారు స్కూల్ మేట్స్ కానీ.
అవును మరి నేను ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా, మరి నువ్వు చూపించచ్చు కదా నెంబరు.
నేను ఎట్లా అడుగుతాను? నీ ఫోన్ ఇప్పుడు ఇగో, నీ ఫోన్ ఒక మాట ఒక మాట నీ ఫోన్లో నీకు పర్సనల్స్ ఉంటే నువ్వు మాట్లాడుతున్నావు, నా ఫోన్లో నాకు పర్సనల్స్ ఉంటే నాకు పెడుతుంటే నేను మాట్లాడుకుంటాను.
అది అమ్మాయిదా అబ్బాయిదా? ఏం కాదు.
నువ్వు గల్లా పట్టొద్దు, కొడేస్తాను చెప్తున్నావు. నువ్వు గల్లా పట్టు, గల్లా ఎందుకు పట్టుకుంటావు నువ్వు?
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? పట్టుకుంటా.
అరే ఎందుకు, ఏం తప్ప?
మరి నువ్వు ఎందుకు తప్పు చేస్తున్నావు? ఏంటి ఎవరితోటి మాట్లాడుతున్నావు చెప్పు నాకు రీజన్ చెప్పు.
అరే నేను ఎవరితో ఆగాదు, నన్ను తప్పు చేస్తాను అంటాను. నేను ఎవరితో మాట్లాడుతున్నా తెలీదు, నేను ఏం చేస్తున్నానో అది కాదు.
ఎవరో అమ్మాయితో ఎవరో అమ్మాయితోటే మాట్లాడుతున్నావు నాకు తెలుసు.
ఇందాక ఒక మాట అన్నా కదా నువ్వు, ఒక మాట అన్నా కదా, నాకు ఏ అమ్మాయి ఫోన్ చేస్తుందని.
ఏం మాట?
ఏ అమ్మాయి ఫోన్ చేసింది?
ఏ అమ్మాయి ఫోన్ చేస్తుంది
నన్ను పేరు ఏం పేరు కనుక్కోవాల్సింది కదా, మరి డైలీ మాట్లాడుకుందాను నేను.
ఆ? నువ్వు పేరు ఫీడ్ చేయలేదు కదా, ఫ్రెండ్ నీది
నెంబర్ తెలుసా నీకు? గుర్తుపడతావా నెంబరు?
గుర్తుపడుతుంది చెప్పండి.
నాకు ఇగో అట్లాంటిది ఏం లేదు, నేను ఎవరితో మాట్లాడట్లేదు, నువ్వు అట్లాంటివి ఏం పెట్టుకోవద్దు, అర్థమవుతుందా? నేను జస్ట్ క్యాజువల్గా మాట్లాడుకుంటాను.
మరి ఇప్పుడు మాట్లాడు, ఇప్పుడు మాట్లాడు, మరి మాట్లాడు.
అయిపోయిన తర్వాత ఏంటి మాట్లాడుతావు నాకు అర్థం కాదు.
ఆడైనా కాదో ఆడైనా కాదో తెలియాలి కదా, మాట్లాడు.
నువ్వు మాట్లాడుకో, నువ్వు ఫోన్ చేసుకుని నువ్వు మాట్లాడుకో. ఏం మాట్లాడాలి? అరే నాది నా టాపిక్ అయిపోయింది, నేను మాట్లాడడం ఆపేసిన, అర్థమవుతుందా? నీకేమైనా టాపిక్ ఉంటే నువ్వు మాట్లాడుకో.
అందుకే మాట్లాడు, ఫోన్ చేయి.
నాకు బ్యాలెన్స్ లేదు, నాది బ్యాలెన్స్ అయిపోయింది.
ఎందుకు బ్యాలెన్స్? నేను వేసేస్తా, నేను వేసేస్తా.
నాకు వాళ్ళు కాల్ చేస్తేనే నేను మాట్లాడినా. ఇప్పుడు
సరే, నా ఫోన్ ఉంది కదా, ఫోన్ ఉంది,
నాతో కనెక్షన్ కట్ అవ్వకుండా ఉండాలంటే ఫోన్ రీఛార్జ్ చేయించు బే.
నీ ఫోన్ ఏడుంది? నీ ఫోన్ కింద ఉంది.
నా ఫోన్ నా ఫోన్ ఫోన్ తీసుకుంటున్నా.
నేను చెయ్యను, నాకు వద్దు నీ ఫోన్తో. నా ఇగో మా ఫ్రెండ్స్కి నీ నెంబర్ తోటి నేను ఎవరికి కాల్ చేయను, నాకు వద్దు. మళ్ళీ నీకు అంతగా డౌట్ అయితే వాళ్ళు ఫోన్, లేదంటే నాకు బ్యాలెన్స్ వేసుకున్న తర్వాత అప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు మాట్లాడుకో.
లేదు, నాకు ఇప్పుడే కావాలి, ఏదైనా ఇప్పుడే కావాలి.
ఇప్పుడు బ్యాలెన్స్ లేదు, నేను ఎట్లా కాల్ చేస్తా?
ఇప్పుడు నా ఫోన్ తీసుకొస్తా, నా ఫోన్ తీసుకొస్తా, చెయ్యి.
నీ ఫోన్ నీ ఫోన్ తోటి నీ నేను నీ ఫోన్ తోటి ఎవరికి నేను ఫోన్ చేయను, చెయ్యను.
ఎందుకు చెయ్యవు?
అదే పర్సనల్ నెంబర్ ప్రైవసీగానే ఉంచుకుంటా నేను, అర్థమైందా?
ఎందుకు చెయ్యవు? ఎందుకు?
నేనైతే ఫోన్ చేయను, నాకు అవసరమే లేదు. నువ్వు ఇంకొకసారి కూడా నన్ను అనుమానించవు. నీకు ఎవరు చెప్పారు? ఆగు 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 ఆగు.
నేను చూసినాను, చూసాను.
ఆహా. నేను పైకి వచ్చిన సంగతి నీకు ఎట్లా తెలుసు?
నువ్వు రోజు కింద గ్రౌండ్ ఫ్లోర్లో మాట్లాడేది ఈరోజు పైకి వచ్చి మాట్లాడుతున్నావు అంటే మామూలుగానే పైకి వచ్చేదా చెప్పు.
నేను రోజు గ్రౌండ్ ఫ్లోర్లో అంటే గాలి వేస్తుంది కదా అని చెప్పి పైకి వచ్చిన.
మరి పైన పైన
పైనే గాలి వేస్తుందని వచ్చిన, రోజు కింద మాట్లాడుతున్నా కదా అని చెప్పి ఈరోజు పైకి వచ్చిన. జస్ట్ వచ్చి అట్లా వాకింగ్ చేసినా మా ఫ్రెండ్ గారు ఫోన్ చేస్తే మాట్లాడినా, అంతే. దానికి నువ్వు మాట్లాడితే అనుమానిస్తావు ఎటకారంగా.
మరి నేను రాగానే ఎందుకు పట్టించుకోవు?
అరే అయిపోయింది అమ్మా, అక్కడ టాపిక్ అయిపోయింది.
ఫోన్ మాట్లాడొచ్చు కదా, ఏమైపోయింది? నువ్వు ఇప్పుడే కదా పైకి వచ్చినావు, నీ వెనక నేనే కదా వచ్చినాను, అప్పుడు అయిపోయింది మాట్లాడడం కూడా.
ఎంతసేపు మరే లవరా ఆడే అన్న నాకు గంటల గంటలు మాట్లాడటానికి.
లవర్ కాబట్టి కింద గంట పైన గంట రెండు గంటలు మాట్లాడుతున్నావు అట్లా.
కింద మాట్లాడే ఫోన్స్ నేను కంపెనీ వాళ్ళతో కానీ లేకపోతే నా డ్యూటీ వాళ్ళతో కానీ మాట్లాడతా.
పైన లవర్స్ తోట, పైన
పైన లవర్స్తో మాట్లాడతాను కాదు దానికి అర్థం. పైన జస్ట్ ఇందాకనే నాకు వేరే ఫ్రెండ్ కాల్ చేసిండు, నా నా కాలేజ్ మేట్, వాడితో మాట్లాడుతున్నా, చాలా రోజులు అని మాట్లాడాను.
అదే కింద మాట్లాడొచ్చు కదా, అర్థం కాదు నాకు, కింద మాట్లాడాలి.
అరే నీకు తెలుగు అర్థం కావట్లేదా? పైన
మరి ఇప్పుడు చూపి నెంబర్ చూపి నాకు ఫోన్ ఫోన్
పైన గాలి వేసిందని వచ్చి మాట్లాడు.
సరే కానీ నువ్వు ఫోన్ తీయి ఫస్ట్, నేను ఎవరో చూద్దాం, కాల్ చేయి.
ఎందుకు? అరే నాకు పర్సనల్స్ ఉంటే నీకు ఎందుకు అవన్నీ?
ఎన్ని పర్సన్స్
ఇగో నేను ఇగో నీకు ఒక మాట చెప్తా.
ఎవరు అబ్బాయా? నీకు ఆ డౌట్ లేనప్పుడు నువ్వు అబ్బాయి అమ్మాయా నేను చూస్తా కదా, మాట్లాడుతున్నా, నేను వింటా కదా, నేను వింటా కదా.
అరే అబ్బాయి అంటే ఇప్పుడు నాకు ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారో కూడా నీకు చెప్తా ఉన్నా, మళ్ళీ ఇంకా అబ్బాయి అమ్మాయి అని అడుగుతాను.
మరి ఫోన్ చెయ్యి.
అవును మాట్లాడుతున్నా, ఇప్పుడు అమ్మాయితోనే మాట్లాడుతున్నా, నా ఇష్టం.
ఎందుకు మాట్లాడుతున్నావు? నేను లేనా? నేను లేనా?
నువ్వు ఉంటే నీ పని నీదే, దాని పని దానిదే, అది ఉంటుంది, నువ్వు ఉంటావు.
అలాగొద్దు, ఎవరైనా ఒకళ్ళే కావాలి. చెప్పు, నిజం చెప్పు, చెప్పు.
మా ఇద్దరం ఉన్నారు మా ఫ్రెండ్స్.
అయితే నేను వెళ్ళిపోతా మా ఇంటికి, మా ఇంటికి, మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిపోతా.
ఏంటి ఓ వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, పోవచ్చు.
<laughs>
నాకు వచ్చేటోళ్ళు వస్తాను, నువ్వు వెళ్ళొచ్చు
పోయిరా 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 మావా.
నువ్వు.
చెప్పు నాకు డైలాగ్ చెప్పు, చెప్పు మరి.
అరే కొట్టకు రమ్య,
నేను మంచిగా చెప్పు, మంచిగా అడిగినప్పుడు మంచిగా చెప్పు, నువ్వు మంచిగా చెప్పు.
ఇగో నాకు మెంటల్ రా, నీకు దెబ్బలు కొడితే మాత్రం సావు దెబ్బలు కొడేస్తాను.
ఎందుకు కొడతావు?
అరే నేను ఇప్పుడు ఇప్పుడు ఒక మాట నేను మాట్లాడుతూ మాట్లాడతా, నీకేం ప్రాబ్లం?
ఆ? ఎందుకు కొడతావు? ఆ? నా ప్రాబ్లమ్స్ మరి నేను రాగానే నువ్వు ఫోన్ ఎందుకు బంద్ చేసి జోలో పెట్టుకున్నావు చెప్పు, దానికి ఒక రీజన్ చెప్పు.
ఏం ప్రాబ్లం అరే పని చేసి
చెప్పకపోవాలంటే నేను ఇంటికి వెళ్ళిపోతాను. నువ్వు నిజం చెప్పకపోతే నేను వెళ్ళిపోతా మా ఇంటికి.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపోమని నీకు దండం పెడతాను. నువ్వు వెళ్ళిపోమనే నీకు చెప్తానా? నీకు చెప్ప నేను నీకు చెప్ప నిండా నీకు చెప్ప నిండో చెప్తాను పొమ్మని. నువ్వు ఎందుకు పోతలేవు మరి?
ఉమ్. ఉమ్?
నువ్వు నువ్వు అర్జెంట్ ఇగో నువ్వు
నువ్వు పో, నువ్వు అసలుకి నువ్వు నా కంటికి కూడా కనపడద్దు అనుకో నువ్వు అసలు.
ఒక మాట చెప్తా, నువ్వు పోతా అన్నా కదా, నువ్వు ఇప్పుడు వెళ్ళు, రేపు పొద్దున్న కాదు వస్తుంది ఇంటికి.
సరే నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
బాయ్ బాయ్.